పుడమిరత్న జాతీయ విశిష్ట సేవా పురస్కారాలు 2024. ఇంత విశిష్టమైన పురస్కారం మా రోటరీ సభ్యుడైన తులసి పట్వార్కు రావడం ఎంతో గర్వకారణం మాకు. తెలంగాణ మొత్తంలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు అందించిన తులసికు ఇలాంటి గొప్ప అవార్డు రావడం చాలా సంతోషాన్ని కలిగించింది మాకు. అందుకే మా రోటరీ సభ్యులంతా తులసి పట్వార్కు ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. సన్మానం చేశాం.
భారత్ సేవా రత్న పురస్కారం రావడం.
రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయి అవార్డు తీసుకున్నటువంటి మా రోటరీ సభ్యుడు, పాస్ట్ సెక్రటరీ, గత 10 సంవత్సరాలుగా ఆర్మూర్ పరిసర ప్రాంతాల్లో విశిష్టమైన సేవలు చేస్తూ సామాజిక సేవకుడిగా గుర్తింపు పొంది, ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరించే వ్యక్తిగా పేరు పొందిన మా రొటేరియన్ తులసి కుమార్ గారికి జాతీయ స్థాయిలో పుడమిరత్న అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మేము రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరపున వివిధ వ్యక్తులు కలిసి వారిని చిన్నగా చిరు సత్కారం చేసినందుకు మాకు కూడా గర్వకారణంగా ఉంది. వారు భవిష్యత్తులో మరిన్ని అవార్డులు తీసుకోవాలని, అలాగే సేవా రత్న కాకుండా ఇంకా జాతీయ స్థాయిలో మంచి అవార్డు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, వారి తల్లిదండ్రులైనటువంటి బాల సరస్వతి మేడం గారికి, వారి అన్నగారైనటువంటి గోపికృష్ణ పట్వారి పాస్ట్ ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరింత ఎత్తుకు ఎదగాలని చెప్పి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ కోరుకుంటుంది. జై హింద్, జై రోటరీ.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షులు రజనీష్ కిరాడ్ గారి ఆధ్వర్యంలో మరియు కార్యదర్శి, పాస్ట్ ప్రెసిడెంట్స్, మీ రోటరీ సభ్యులు అందరూ కలిసి ఇటీవలే నాకు జాతీయ స్థాయిలో భారత్ సేవారత్న పురస్కారం గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న సేవలకు మరియు రోటరీలో కూడా గత 12 సంవత్సరాలుగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. ఇలా ఆర్మూర్లో ఇండివిజువల్గా కావచ్చు మరియు స్వచ్ఛంద సంస్థలకు కావచ్చు నా వంతు సేవలు అందిస్తున్న సందర్భంగా ఈరోజు వివేకానంద జయంతి పురస్కరించుకొని వారు మా యొక్క నివాసానికి వచ్చి వారిని గుర్తించి సన్మానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో మరిన్ని నా యొక్క సేవలకు వీరి యొక్క కార్యవర్గం కావచ్చు, రోటరీ సభ్యులు కావచ్చు, నాకు ఎల్లప్పుడూ సహకరిస్తూ ఉండాలని ఆశిస్తున్నాను. Thank you very much.